Welcome to our channel. Rohini నక్షత్రంలో పుట్టిన వారికి ఉండే ఈ యొక్క ప్రత్యక్ష లక్షణము అందరినీ ఆకర్షిస్తుంది. ఈ యొక్క నక్షత్రంలో పుట్టినవారు స్వభావం ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, ఉన్నవారికి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులకు ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల రోహిణి నక్షత్రం నాలుగోది. ఈ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడని చెప్తారు. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు, రాశికి అధిపతి శుక్రుడు. రోహిణి నక్షత్రంలో పుట్టినవారు వృషభ రాశి నక్షత్ర వృషభం. ఈ నక్షత్రం చిహ్నము ఎద్దుల బండి లేదా రథం. ఇది భౌతిక పురోగతిని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సృజనాత్మకంగా, ఉల్లాసభరితంగా, మనోహరంగా ఉంటారు. ఈ యొక్క రోహిణి నక్షత్రం వృషభ రాశిలో పది డిగ్రీల నుంచి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల మధ్య ఉంటుంది. రోహిణి నక్షత్రం మొత్తం నాలుగు దశలు ఉంటాయి. ఈ నక్షత్రం చాలా శుభప్రదమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. ఏదైనా ఒక కార్యం తలపెడితే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. లక్ష్యం సాధించడంలో నిష్ఠాతులు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. వీళ్లకు ఉన్న సంకల్ప బలమే వీరిని విజయాలను అందిస్తుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి డబ్బు కొరత సమస్య చాలా వరకు ఎదుర్కొంటారు. రోహిణి నక్షత్రం నాలుగు దశలు ఏంటి, వాటి ప్రభావం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటి దశ. రోహిణి నక్షత్రం మొదటి దశ మేషరాశికి సంబంధించింది. దీని అధిపతి కుజుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్రం మొదటి దశకు అధిపతి అయిన కుజుడు కలయిక వ్యక్తికి ఎల్లప్పుడూ సంపద, కీర్తి, ఆనందము, శ్రేయస్సు, పురోగతిని అందిస్తుంది. రెండవ దశ వృషభ రాశికి సంబంధించిన సంబంధించినది. దీని అధిపతి శుక్రుడు. అలాంటి వ్యక్తులు అందంగా, ఆకర్షణీయంగా, మనోహరంగా, సున్నితమైన స్వభావం కలిగిన వారు. అయితే ఈ యొక్క వ్యక్తులు జీవితంలో కొంత బాధను లేదా కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ శుక్రుని దశ అంతర్దశలో విశేష పురోగతి ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు తోట పని, వ్యవసాయం వంటి కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. మూడవ దశ. మూడవ దశకు అధిపతి బుధుడు. అటువంటి వ్యక్తులు బాధ్యతాయుతంగా, నిజాయితీగా, నైతికంగా, ఆర్థికంగా బలంగా ఉంటారు. గానం, కళ వంటి రంగాల్లో కూడా అద్భుతమైన స్థానాలను అందిస్తారు. వారు చంద్రునితో బుధుని దశ అంతర్దశలో పురోగతి ఉంటుంది. ఇది కా ఇది కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్లో నైపుణ్యం ఉన్న వ్యక్తులు జర్నలిజం, రైటింగ్ లేదా టీచింగ్ వంటి పనులపై ఆసక్తి చూపుతారు. నాలుగవ దశ. చంద్రుడు కర్కాటక రాశికి సంబంధించిన నాలుగు దశ పాలిస్తాడు. ఈ దశ కలిగిన వ్యక్తులు ప్రకాశవంతమైన వాళ్ళు, సత్యవంతులు, సౌందర్య ప్రేమికులు, శాంతియుతంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు, నీరు, ద్రవాలకు సంబంధించి వ్యాపారం చేస్తారు. ఇది కాకుండా ఈ వ్యక్తులు భావోద్వేగ సంరక్షణ, వారి కుటుంబంలో లోతైన సంబంధం ఉంటారు. ఈ వ్యక్తులు కౌన్సిలింగ్, సైకాలజీ లేదా సోషల్ వర్క్ వంటి రంగాల్లో విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.